Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వేరే వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఏ టైంలో చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, ఈ జూలై మంత్లో మీ లైఫ్లో ఎటువంటి చేంజెస్ అనేవి రాబోతున్నాయి అనేది తెలుసుకోవచ్చు. మనకి the devil energy వచ్చింది, starting card. Three of wands వచ్చింది. అలాగే ఇక్కడ మనకి ace of pentacles, six of swords, five of cups, queen of pentacles, the tower, three of pentacles, the high priestess, eight of cups, seven of wands, four of swords, six of cups, the magician, knight of pentacles. Bottom of the deck the hanged man, the fool, eight of swords, four of wands. మనకి king of pentacles. Wands energy వచ్చింది. త్రీ ఆఫ్ వ్యాన్స్, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. ఏస్ ఆఫ్ పెంటికల్స్, వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు. ఫోర్ ఆఫ్ సోర్డ్స్, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ six of cups, cups energy, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. అన్ని రాశుల వారికి కూడా మొత్తం రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది.
ఇక్కడ ఈ మంత్లో మీకైతే ఒక ఛాన్స్ అనేది రాబోతుంది అనమాట, ఒక అవకాశం అనేది రాబోతుంది. అది కూడా మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నది లైఫ్లోకి రాబోతుంది అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చాలా వరకు రిలేషన్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ కెరియర్ అవ్వచ్చు. కింగ్ ఆఫ్ పెంటికల్స్, అలాగే ఇక్కడ మనకి రిలేషన్ సిక్స్ ఆఫ్ కప్స్. మీరు ఎవరి నుంచి అయితే మీకు ప్రపోజ్ రావాలి అని చెప్పి అనుకుంటున్నారో, లేదంటే ఇక్కడ మీరు కెరియర్ పరంగా సొసైటీ పరంగా మంచి గుర్తింపు అనేది రావాలి, కెరియర్లో మంచి గ్రోత్ అనేది రావాలి అని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో ఇక్కడ మీకు ఆ అవకాశం అనేది ఈ మంత్లో మీకు రాబోతుందన్నమాట. అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా. అంటే మీ లైఫ్లో ఈ మంత్లో the magician అంటే పాజిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉండబోతుంది అనేది కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఇక్కడ మీరేంటంటే పాస్ట్ నుంచి కూడా ఇక్కడ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అంటే బందీ అయిపోయి ఉన్నారనమాట కొన్ని ఆలోచనలలో. అంటే ఇక్కడ కెరియర్ పరంగా అవ్వచ్చు, రిలేషన్ పరంగా కూడా అవ్వచ్చు, అది ఏ రిలేషన్ అయినా కూడా అవ్వచ్చు. ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మీకు మీ నుంచి దూరమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదంటే లైఫ్ పార్ట్నర్ అవ్వచ్చు, ఎవరైనా కూడా. ఇక్కడ అన్మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా ఎవరి విషయంలో అయితే మీరు ఇక్కడ అట్రాక్షన్తో ఉన్నారో అది మీ లైఫ్లోకి అయితే రాబోతుంది అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీకు వేరే అదర్ పర్సన్స్ ద్వారా మీకు ఈ ఆపర్చునిటీ అనేది వచ్చే ఛాన్స్ అనేది కనిపిస్తుంది చాలా వరకు. ఇక్కడ ఇప్పటి వరకు కూడా మీ రిలేషన్లో మీ కెరియర్లో ఏదైతే స్టక్ అయిపోయి ఉందో మిమ్మల్ని మీరు ఇక్కడ సెవెన్ ఆఫ్ ఫ్యాన్స్ అంటే ఇక్కడ మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది ఇప్పటి వరకు కూడా చాలా స్లో మూమెంట్ ఎనర్జీలో ఉందన్నమాట. అంటే మీరు దాని గురించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, కానీ ఆ సక్సెస్ అనేది మీ వరకు చేరడానికి చాలా టైం అనేది పట్టింది అనేది కూడా మనకి కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ రిలేషన్ పరంగా కెరియర్ పరంగా కూడా ఇప్పటి వరకు మీ లైఫ్లో ఎక్కువగా స్లో మూమెంట్ ఎనర్జీస్ అనేది ఉన్నాయన్నమాట. బట్ ఇప్పుడు ఈ జూలై మంత్లో మీ లైఫ్లో అవకాశం అనేది మీ దగ్గరికి రాబోతుంది అనేది కనిపిస్తుంది. అంటే మీ లైఫ్లో ఏదైతే స్లో మూమెంట్ ఎనర్జీ ఉందో అదంతా కూడా వెళ్ళిపోయి ఈ స్టక్ ఎనర్జీ నుంచి మీ లైఫ్లో ఒక స్టెప్ అనేది ముందుకు పడబోతుంది అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఎక్కువగా మనకి సొసైటీ కనిపిస్తుంది, అలాగే ఎక్కువగా మనకి కెరియర్ కనిపిస్తుంది, అలాగే ఇక్కడ రిలేషన్ కూడా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదంటే ఎవరైనా కూడా అవ్వచ్చు. పాస్ట్లో మీరు ఎవరినైతే దూరం చేసుకున్నారో అంటే మీ రూడ్ బిహేవియర్తో ఇక్కడ మీరు ఎక్కువగా కెరియర్కి ఇంపార్టెంట్ ఇచ్చి ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వకుండా ఏ రిలేషన్ అయితే బ్రేక్ చేశారో మళ్ళీ వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే బాగుండు అని చెప్పి మీరు ఎదురు చూస్తుంటే కనుక, అంటే వాళ్ళు మీ రిలేషన్ అనేది యాక్సెప్ట్ చేస్తే బాగుండు, మిమ్మల్ని క్షమిస్తే బాగుండు అని చెప్పి ఇక్కడ ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ ఛాన్స్ కోసం ఇది ఎవరికి వర్తిస్తే వాళ్ళే తీసుకోండి. వాళ్ళకి కూడా ఇక్కడ ఆ ఛాన్స్ అనేది వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది అనమాట. వాళ్ళు మిమ్మల్ని క్షమించి మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇచ్చే అవకాశం అనేది కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మీ రిలేషన్ని ఎవరైతే బ్రేక్ చేసి మిమ్మల్ని దూరం పెట్టారో వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వచ్చి ఒక ఛాన్స్ అడిగే అవకాశం అనేది కనిపిస్తుంది, కమిట్మెంట్ అడిగే ఛాన్స్ అనేది కనిపిస్తుంది. మీరు కూడా ఈ వ్యక్తిని క్షమించాలి అనుకుంటే కనుక క్షమించి తను అపాలజీ చెప్పి మీకు ప్రపోజ్ చేసిన తర్వాత మీరు క్షమించాలి అనుకుంటే కనుక మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అది విని దాన్ని బట్టి ఈ వ్యక్తిని మీరు యాక్సెప్ట్ చేసి కమిట్మెంట్ ఇవ్వండి. కానీ ఈ వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీకైతే అపాలజీ చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నారు, ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. అంటే ఎప్పటి నుంచో స్టక్ అయిపోయిన రిలేషన్ ఏదైతే ఉందో అది మళ్ళీ ఒక స్టెప్ అనేది తీసుకుని ముందుకు రాబోతుంది అనేది మనకి కనిపిస్తుంది అనమాట సడన్గా. ఇక్కడ చాలా వరకు ఏంటంటే ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న ఆ అవకాశం ఏదైతే ఉందో అది కెరియర్ అయినా రిలేషన్ అయినా అది ఎటువంటి రిలేషన్ అయినా ఈ మంత్లో మీ లైఫ్లోకి రాబోతుంది అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ప్రజెంట్ ఎవరైతే ఇక్కడ మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారో ఫాస్ట్లో, వాళ్ళు మీ విషయంలో చాలా అట్రాక్షన్తో ఫీల్ అవుతున్నారు, చాలా అట్రాక్షన్గా ఉన్నారు అనేది కూడా మనకి కనిపిస్తుంది. అంటే మీ లైఫ్లోకి రావడానికి వాళ్ళు ఇక్కడ త్రీ ఆఫ్ వ్యాండ్స్ అంటే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. అంటే వాళ్ళ లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ ఫ్రెండ్స్ అయినా కూడా లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎవరి మాటలు విని మీ పర్సన్ మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు అంటే ఇక్కడ చాలా వరకు మీరు మీ పర్సన్ని దూరం చేసుకోవడం, లేదంటే మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడానికైనా కూడా రీజన్ ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉందన్నమాట. దానివల్ల ఇక్కడ పాస్ట్లో మీ లైఫ్లో ఈ సపరేషన్ అనేది జరిగింది, రిలేషన్ అనేది బ్రేక్ అయిందనమాట ఈ థర్డ్ పర్సన్స్ వల్ల. ఇప్పుడు మళ్ళీ మీ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఇక్కడ ఎదురు చూస్తున్నట్టు కనిపిస్తుంది మనకి యాక్షన్ తీసుకోవడానికి. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి సిక్స్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఆలోచనలు అనేవి మొదలు పెట్టారనమాట. ఎందుకంటే ఇక్కడ ఫోర్ ఆఫ్ సోర్డ్స్ అంటే తను ఎంత మీ ఆలోచనల్ని దూరం పెట్టాలి అని చెప్పి ట్రై చేసినా కూడా ఇక్కడ మీ ఆలోచనని అవాయిడ్ చేయలేకపోతున్నారు అనేది కనిపిస్తుంది. మీ ఆలోచనలో ప్రజెంట్ ఏంటంటే ఈ వ్యక్తి బందీ అయిపోయారు. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో మీ విషయంలో చాలా అబద్ధాలు చెప్పడం కానీ, అంటే మీకు సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ని కూడా ఈ వ్యక్తి పట్టించుకోకుండా, మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా, ఇక్కడ మంచి ఏంటి చెడు ఏంటి అనేది ఏది కూడా ఆలోచించకుండా ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో చాలా మ్యానిపులేట్గా బిహేవియర్ చేశారు, చాలా అబద్ధాలు చెప్పారు. ఈ వ్యక్తి వల్ల మీరు చాలా సఫర్ అయ్యారు, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. అంటే ఇక్కడ మీ లైఫ్లో మీరు ఎప్పుడు కూడా ఊహించను కూడా ఊహించలేదనమాట. అంత బాధ అనేది ఈ వ్యక్తి వల్ల మీరైతే ఫేస్ చేశారు అనేది కనిపిస్తుంది. అంటే మీ లైఫ్లో మీరు ఇంకా ఎవరిని కూడా నమ్మకూడదు అనే అంతగా మీరైతే సఫర్ అయ్యారు పాస్ట్లో అనేది కనిపిస్తుంది అనమాట. అంటే చాలా లైఫ్ అనేది చూసారు ఈ వ్యక్తి రిలేషన్లో ఉన్నప్పుడు. మీది ఎంత ఏజ్ అయినప్పటికీ కూడా చాలా లైఫ్ అనేది మీరు చూసేసారనమాట. ఆ బాధ అనేది మీరు చూసారు మీ లైఫ్లోనే అనేది మనకి కనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో చాలా నెగిటివిటీగా బిహేవియర్ చేశారనమాట. అంటే ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ అనేది మీ లైఫ్లో ఎక్కువగా పాస్ట్లో ఉండడం వల్ల ఈ వ్యక్తి మీ రిలేషన్ నుంచి బ్రేకప్ అయ్యి ఇక్కడ రిలేషన్ అనేది స్టక్ చేయడం అనేది కనిపిస్తుంది. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి మీ లైఫ్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఈ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి దానివల్ల ఏంటంటే మీ లైఫ్లో ఇక్కడ కెరియర్ పరంగా అయినా కూడా మీరు ఏదైతే ట్రై చేస్తున్నారో, ఏ ఛాన్స్ గురించి అయితే ఎదురు చూస్తున్నారో, ఇక్కడ ఎవరినైతే మీరు అప్రోచ్ అయ్యి ఇక్కడ మీ కెరియర్ గురించి మాట్లాడడం కానీ డిస్కషన్ చేయడం కానీ ఏదైతే చేస్తున్నారో దానికి సంబంధించి మీకు కమిట్మెంట్ అనేది దొరుకుతుందనమాట. దానిలో మీకు స్టెబిలిటీ అనేది కూడా ఉంటుంది అనేది మనకి కనిపిస్తుంది. అంటే చాలా వరకు కొంతమంది ఏంటంటే ప్రజెంట్ ఎక్కడైతే ఇక్కడ వర్క్ చేస్తున్నారో, బిజినెస్ చేసినా, జాబ్ చేసినా, ఏది చేసినా కూడా అది మీకు సెట్ అవ్వకపోవడం వల్ల యాక్షన్ తీసుకుని వేరే కొత్త ఛాన్స్ అనేది తీసుకోవాలి, కెరియర్ పరంగా మంచి గ్రోత్ ఉన్నది అనేది చూసుకోవాలి అని ట్రై చేస్తున్నారనమాట. బట్ మీకు ఆ ఛాన్స్ అనేది కూడా వచ్చే అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది ఈ మంత్లోనే. ఎందుకంటే మీ లైఫ్లో ఉన్న ఈ నెగిటివిటీ అంతా కూడా క్లోజ్ అయిపోతుంది అనేది కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఇక్కడ మనకి the magician, the devil. ఇప్పుడు మీ లైఫ్లో ఈ పాజిటివ్ ఎనర్జీ అనేది రాబోతుంది అనేది కనిపిస్తుంది ఈ మంత్లో ఎక్కువగా. అంటే ఇక్కడ మీ లైఫ్లో ఇక్కడ రిలేషన్ అయినా కెరియర్ అయినా ఏదైనా కూడా బ్రేక్ అయిపోయి ఏవైతే ఉన్నాయో, ఎక్కడైతే మీరు బందీ అయిపోయి ఉన్నారో, ఎక్కడైతే మీరు స్టక్ అయిపోయి ఉన్నారో వాటి నుంచి మీరు బయటపడి మీ లైఫ్లో ఒక కొత్త అవకాశాలు అనేవి వచ్చే ఛాన్స్ అనేది కనిపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ రిలేషన్ పరంగా కూడా ఇక్కడ మీ లైఫ్లోకి వచ్చే పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ పాస్ట్లో మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా, మీ గురించి ఆలోచించకుండా ఈ వ్యక్తి ఎవరైతే ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టారో, ఎవరైతే మిమ్మల్ని సఫర్ అయ్యేలా చేశారో ఆ వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ మీ విషయంలో ఎమోషనల్గా బాధపడి అంటే మీ లైఫ్లోకి ఈ వ్యక్తి మళ్ళీ వచ్చేటప్పటికి అట్రాక్షన్తో కాకుండా ఎమోషనల్గా చాలా జెన్యున్ లవ్తో ఈ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ అనేది కనిపిస్తుంది అనమాట. మీకు ప్రపోజ్ చేస్తారు. అలాగే ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్కి వచ్చేసరికి ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే సొసైటీ గురించి, కెరియర్ గురించి కొంతమంది అయితే ఆలోచించుకుని మళ్ళీ మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ కూడా ఉందన్నమాట. ఈ వ్యక్తులు అంటే తన స్వార్థం అనేది చూసుకున్నారు. ఇక్కడ మనీ మైండ్ సెట్ తోటి పాస్ట్లో వేరే వాళ్ళ మాటలు విని ఇక్కడ చూస్తున్నారు కదా, త్రీ ఆఫ్ పెంటికల్స్, మిమ్మల్ని దూరం చేసుకున్నారనమాట పాస్ట్లోనే. ఇక్కడ వాళ్ళ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటలు విని. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ వ్యక్తి అన్నీ తెలుసుకుని, నిజ నిజాలన్నీ కూడా తెలుసుకుని ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఆలోచనలు అనేవి చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఈ మంత్లో మీ లైఫ్లోకి అయితే ఈ వ్యక్తి వచ్చే ఛాన్స్ అనేది ఉందన్నమాట ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్. అలాగే ఇక్కడ అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా ఇక్కడ సొసైటీ గురించి, కెరియర్ గురించి ఆలోచించి మీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ ఛాన్స్ తీసుకుని మీ లైఫ్లోకి వస్తారనమాట. ఇది కూడా ఇక్కడ అట్రాక్షన్తో కాకుండా ఇక్కడ చాలా పాజిటివ్గా మారి చాలా పాజిటివ్ ఎనర్జీస్తో ఇక్కడ కెరియర్ కన్నా ఎమోషన్స్కి ఎక్కువగా వాల్యూ ఇచ్చి the high priestess అంటే మీ బాధని అర్థం చేసుకుని ఈ వ్యక్తి కూడా ఎమోషనల్గా బాధపడి మీ గురించి మీ ఆలోచనల్ని డైవర్ట్ చేయలేక మీ ఆలోచనలో బందీ అయిపోయి ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మనకి మీకు కమిట్మెంట్ ఇస్తారు, స్టెబిలిటీ ఇస్తారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ జూలై మంత్లో మీకు చాలా వరకు ఇక్కడ అన్ని రకాలుగా కూడా ఇక్కడ కెరియర్ పరంగా అవ్వచ్చు, రిలేషన్ పరంగా అవ్వచ్చు, మీరు ఏదైతే ఇక్కడ ఆశిస్తున్నారో, ఏ అవకాశం కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో దానిలో మీకైతే కమిట్మెంట్ రాబోతుంది, స్టెబిలిటీ రాబోతుంది, ఆపర్చునిటీస్ అనేవి మీ లైఫ్లోకి రాబోతున్నాయి అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట ఎక్కువగా. బట్ ఏదేమైనప్పటికీ కూడా మీరు దేన్ని యాక్సెప్ట్ చేసినా కూడా, అంటే మీ లైఫ్లోకి వచ్చే ఈ ఆపర్చునిటీస్ అవ్వచ్చు, లేదంటే ఏ అవకాశం గురించి అయితే మీరు ఎదురు చూస్తున్నారో దానికి మీరు కమిట్మెంట్ ఇచ్చే ముందు, మీరు యాక్షన్ తీసుకునే ముందు, స్టెప్ అనేది ముందుకు వేసే ముందు ఇక్కడ the pool చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఆలోచించుకుని మీరు జాగ్రత్తగా అన్నీ తెలుసుకున్న తర్వాత మీ సేఫ్టీ గురించి మీరు ఆలోచించుకుని మీరు హ్యాండిల్ చేయగలుగుతారా లేదా, మీరు మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోగలుగుతారా లేదా, ఇది ఎమోషనల్గా అవ్వచ్చు లేదంటే ఫైనాన్షియల్గా అవ్వచ్చు, ఏ రకంగా అయినా కూడా మీరు హ్యాండిల్ చేసుకోగలుగుతారా లేదా అని చెప్పి మీరు ఆలోచించుకున్న తర్వాత మీరైతే స్టెప్ తీసుకోండి.
అలాగే యూనివర్స్ మీకు ఇచ్చే సజెషన్స్ ఏంటి, గైడెన్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. మీకు ఎటువంటి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు, ఏ సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నారు మీ గురించి అనేది తెలుసుకోవచ్చు. Ace of Swords, Nine of Swords, the Emperor, Nine of Cups, Seven of Cups, Page of Wands. ఇక్కడ ఫ్యూచర్లో అంటే ఇప్పుడు ఈ మంత్లో మీకు ఏ ఎటువంటి అయితే అవకాశాలు రాబోతున్నాయి మీ లైఫ్లోకి, అది మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకుని అది మీకు కరెక్ట్ అవుతుందా లేదా అనేది కూడా మీరు ఒక్కసారి చూసుకుని అప్పుడు మీరు యాక్షన్ తీసుకోండి. బట్ ఏంటంటే మీ లైఫ్ అనేది చాలా చేంజ్ అవ్వబోతుంది, చాలా బిగ్ చేంజెస్ అనేవి మీ లైఫ్లో రాబోతున్నాయి, చాలా అవకాశాలు అనేవి మీ లైఫ్లో రాబోతున్నాయి అనేది మనకి కనిపిస్తుంది అనమాట. కానీ మీరు ఏదైనప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచనలు అనేవి చేసి ఏస్ ఆఫ్ సోర్స్ మీరైతే యాక్షన్ తీసుకోండి. లేదంటే మళ్ళీ మీరు గిల్టీగా ఫీల్ అవ్వాల్సి అవసరం కానీ, లేదంటే రిగ్రెట్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం కానీ మీ లైఫ్లో రాకుండా మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు చాలా స్ట్రాంగ్గా ఉండండి. The emperor అంటే ఇక్కడ ఏదైనా కూడా మీరు స్ట్రాంగ్గానే డిసైడ్ చేసుకోండి. ప్రాక్టికల్గా ఆలోచించవలసిన సమయంలో ప్రాక్టికల్గా ఆలోచించండి, ఎమోషనల్గా ఆలోచించవలసిన విషయంలో సమయంలో ఎమోషనల్గా ఆలోచించండి. బట్ ప్రతి విషయానికి కూడా మీరు ఎమోషనల్ అయిపోవద్దు. ప్రాక్టికల్గా ఉండడానికి ట్రై చేయండి, స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి మీ లైఫ్లో మీరు. అప్పుడే మీరు ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్, మీరు ఏదైతే ఇక్కడ రీచ్ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారో, ఏ గోల్ అయితే మీకు ఉందో అది మీరైతే సక్సెస్ఫుల్గా రీచ్ అవుతారు. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా ఇక్కడ రిలేషన్ పరంగా కూడా మీరు హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తారు. మళ్ళీ మీ లైఫ్లో మీరు ఈ గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ అనేవి రావు. కనుక జాగ్రత్తగా ఏదైనా కూడా డిసైడ్ అవ్వండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. అలాగే యూనివర్స్ ఎనర్జీస్ కూడా చెక్ చేయొచ్చు. యూనివర్స్ మీకు ఎటువంటి ఎనర్జీస్ ఇవ్వాలి అనుకుంటున్నారు. సెల్ఫ్ లవ్ చేసుకోండి, మనకి ఎక్కువగా యూనివర్స్ నుంచి ఇదే వస్తుంది అనమాట. అలాగే ఇక్కడ మీ కెరియర్ గ్రోత్ గురించి మీరు ఎక్కువగా ఆలోచించండి. మీ లైఫ్లో ఏమైనా ఛాలెంజెస్ ఉంటే వాటిల్ని హ్యాండిల్ చేయగండి. మీకు ఆ స్ట్రెంగ్త్ అనేది ఉంది. మీ లైఫ్లో మీరు కెరియర్ పరంగా మీకైతే మంచి గ్రోత్ అనేది ఉంది. ఇక్కడ రిలేషన్ పరంగా కూడా మీకున్న హోప్స్ ఏవైతే ఉన్నాయో అవైతే కన్ఫామ్గా సక్సెస్ అవుతాయి. మీ లైఫ్లో ఉన్న డార్క్నెస్ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది.
ట్రాన్స్ఫర్మేషన్, మీ లైఫ్లో చాలా బిగ్ చేంజెస్ అనేవి జరగబోతున్నాయి. మీరు ఊహించని చేంజెస్ అనేవి రాబోతున్నాయి. బట్ మీరు ఏదైనా కూడా బ్యాలెన్స్ చేసుకోండి, అది రిలేషన్ అయినా లేదంటే ఇక్కడ కెరియర్ అయినా కూడా. ఒకవైపే మీరు డిపెండ్ అయి ఉండద్దు ఎమోషనల్గా. మీరు యూనివర్స్ విషయంలో అయితే ఓపెన్ హార్ట్, అంటే మీ మనసులో ఏదైతే ఫీల్ అవుతున్నారో, ఏదైతే మీరు కావాలి అని చెప్పి కోరుకుంటున్నారో అది మనస్ఫూర్తిగా యూనివర్స్కి చెప్పండి. యూనివర్స్ అయితే మీకు అది చేస్తుంది. కన్ఫామ్గా యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే మీకు ఉన్నాయి అని చెప్పి యూనివర్స్ ఎనర్జీస్లో వచ్చాయి అన్నమాట. అలాగే ఏంజల్స్ మెసేజెస్ కూడా తెలుసుకోవచ్చు. అంటే మీకు ఎవరైనా ఏదైనా ఒక క్లారిటీ ఇవ్వాలి అని చెప్పి మీరు అనుకుంటే కనుక, ఆశిస్తే కనుక మీకు ఆ క్లారిటీ అనేది వాళ్ళ నుంచి వస్తుందన్నమాట. అంటే వాళ్ళు ఏది చెప్పాలి అని అనుకుంటున్నారో వాళ్ళు డైరెక్ట్గా మీకు చెప్తారు అనేది కనిపిస్తుంది. ఎస్, మీ లైఫ్లో ఇక్కడ ఏదైనా కూడా పర్ఫెక్ట్ టైం అన్నమాట. ఇది మీకు మంచి జరిగే టైం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా మీ లైఫ్లో కరెక్ట్ టైం అనేది కాదనమాట. అందుకే ఇక్కడ చాలా వరకు మీ లైఫ్లో ఇక్కడ రిలేషన్ పరంగా అవ్వచ్చు, కొంతమంది విషయంలో కెరియర్ పరంగా కూడా ఎక్కువగా స్టక్ ఎనర్జీ అనేది చూపించింది. బట్ ఇప్పుడు మీ లైఫ్లో టైం అనేది వచ్చిందనమాట. అలాగే ఇక్కడ కొంతమంది విషయంలో ఇక్కడ మీ లైఫ్ పార్ట్నర్ మీకు దగ్గర అవడం కానీ, ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా మీ పర్సన్స్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం కానీ, మీతో హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేయడం అనేది కూడా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చాలా వరకు మీ లైఫ్లో ప్రజెంట్కి వచ్చేసరికి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే చాలా పాజిటివ్నెస్ ఉంది కనుక ఈ మంత్లో మీకు చాలా బెటర్గా ఉండబోతుంది అన్ని రకాలుగా కూడా అనేది మనకి కనిపిస్తుంది. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. ఏ అవకాశం కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో అది మీకు జరగాలి అని చెప్పి అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. I claim it అని చెప్పి యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమందికి రిజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching friends.